హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ రసగుల్లా. దానికోసం హాఫ్ లీటర్ వరకు పాలు మరిగించుకొని విరగ్గొట్టుకోవాలి. వెనిగర్ వేస్తే విరిగిపోతాయి. అలా నెమ్మది నెమ్మదిగా వేస్తూ ఉంటే అలా పాలు విరిగిన తర్వాత దాన్ని ఒక క్లాత్లోకి తీసుకొని వడకట్టుకొని టైట్గా కట్టి వాటర్ అంతా పోయేంత వరకు కాసేపు అలానే ఉంచాలి. తర్వాత దాన్ని బయటికి తీసి మన మనకట్టుతోటి బాగా నలుపుకొని ఇలాంటి సాఫ్ట్ డవ్లా తయారు చేసుకొని కావాల్సిన సైజులో ఇలాగా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు కోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకొని పంచదార కరిగేంత వరకు బాగా మరిగించి అందులో ఇలా బాల్స్ వేసుకోవాలి. వేసుకున్న బాల్స్ ఇలా మరుగుతుండగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వాటర్లో కలిపి ఇలా కొంచెం కొంచెంగా బాల్స్లో వేసుకోవడం వల్ల రసగుల్లాలోకి షుగర్ సిరప్ అనేది బాగా లోపలికి వెళ్ళి గుల్లగా ఉంటాయి. ఇలా పొంగుతున్న టైంలోనే కొంచెం కొంచెంగా నీళ్లు పైన పోస్తూ ఉంటే పాకం చిక్కపడకుండా ఉంటుంది. వాటర్లో వేసినప్పుడు రసగుల్లా కిందకు మునిగింది అంటే రసగుల్లా రెడీ అయిపోయినట్టే.